రైతుల పంట పొలాలు ఎండిపోతున్నా పట్టించుకుని విద్యుత్ అధికారులు. పంట పొలాలను కాపాడుకోవడానికి జనరేటర్లతో పొలాలకు నీరందిస్తున్న రైతులు. కేసముద్రం మండలం ఉమ్మడి మొహమ్మద్పట్నం కాలనీ తండాకు చెందిన రైతులు పంట పొలాలను రక్షించుకోవడం కోసం స్వయంగా జనరేటర్ను తెచ్చుకుని పంట పొలాలను కాపాడుకుంటున్నారు. ట్రాన్స్ఫార్మర్లు ఖాళీ దాదాపు ఇరవై రోజులు గడుస్తున్నా పట్టించుకుని విద్యుత్ అధికారులు అధికారులు వెంటనే స్పందించాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. ట్రాన్స్ఫార్మర్లు పెట్టకపోతే విద్యుత్ సబ్స్టేషన్ను ముట్టడిస్తామని రైతులు హెచ్చరిస్తున్నారు. రోడ్డు మార్గం లేకపోవడంతోనే ఆలస్యమైందంటున్న విద్యుత్ అధికారులు.
మా దగ్గర ఉన్న మూడు నాలుగు డీబులన్నీ కాలి ట్రాన్స్ఫారాలన్నీ కాలిపోవడం జరిగింది. ఆ కాలిపోవడం అవి కాలిపోయి ఇప్పటికీ పదిహేను రోజులు దాటుతుంది. కా- కాలిపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళ ఏ ఏ గారు వాళ్ళని అడిగితేనేమో వాళ్ళు చేస్తాం, డీబులు ఇప్పిస్తాం, కొత్తది రిపేర్లు చేపిస్తున్నాం అని చెప్పి అంటున్నారు. కానీ ఇప్పటివరకు ఇప్పించడం అయితే ఏం జరగట్లేదు. చూడండి ఈ పొలం ఎట్లా ఎండిపోతుందో. ఇప్పటికీ పదిహేను రోజులు దాటడం రైతులు ఎవరు స్పందించట్లేరు. ఉన్న పోయిన కొంతమంది రైతులు అయితే మాత్రం ఇవ వాళ్ళకు కొంతమంది వేరే వాళ్ళ దగ్గర నుంచి జనరేటర్లు కిరాయిలకు తెచ్చి లేకపోతే డీజే జనరేటర్లు అవి ఇవి తీసుకొచ్చి నడిపిస్తున్నారు, వాళ్ళకు రెంట్ పే చేసి. మరి ఇప్పుడున్న లేని రైతుల సంగతి ఏంది? ఇప్పుడు బాట లేకుండా వాటిని తీసుకెళ్ళడానికి కూడా దారి లేని పరిస్థితి ఉంది. కాబట్టి గవర్నమెంట్ అధికారులు కానీ రాజ్యాంగం గవర్నమెంట్ అధికారులు దీన్ని గుర్తించి కొద్దిగా మాకు తొందరగా ట్రాన్స్ఫారాలు వచ్చేటట్టు చేయ.
ఏడు ఎనిమిది రోజులు అవుతుంది, డీబులు కాలిపోయినాయి. డీబులు కాలిపోతే మూడు డీబులు కాలిపోతే ఒకళ్ళు జనరేటర్ తెచ్చుకొని నడిపించుకుంటారు.
మూడు.
మరి వాళ్ళకు ఉన్నది కిరాయికి తెచ్చుకొని నడిపించుకుంటారు. మరి మాకు లేదు, మరి ఎట్లా పంట నష్ట పరిష్కారం నష్టం అవుతుంది. మరి దానికి అధికారులు ఎవరు పట్టించుకుంటలేరు. మరి ఎట్లా మా పరిస్థితి? ఎవరి కాడికి పోయినా ఫోన్లు పక్కకు పెట్టేసుకుంటారు. వచ్చితే వస్తామంటారు, వస్తలేరు. ఈ అడిగి ఏడెనిమిది రోజులు అవుతుంది, ఓ పంట నష్టం అవుతుంది. మరి వాళ్ళు జనరేటర్ తెచ్చుకొని నడిపించుకుంటారు. మాకేం గతి లేకుండా మేము ఇట్నే ఉన్నాం. మా పైర్లు ఎండిపోతున్నాయి. గతంలో మరి కరెంట్ అప్పుడు మంచిగా ఉండేది, ఇప్పుడు కరెంట్ మరి మంచిగా ఉండలేదు. ఈ ప్రభుత్వం మారిన కానించి కరెంట్ ఉండలేదు. మరి దీనికి కొంచెం మీరు సార్లు పట్టించుకోవాలి, మాకు కొంచెం సాయం చేయాలి. బుక్యారం తండా జీపీ కాలనీ తండా భోజ నాయక్ మాట్లాడుతున్నా. నాది నష్టం అవుతుంది, ఐదారు ఎకరాలు ఎండిపోతుంది. ఇక దానికి ఎవరు పట్టించుకుంటలేరు. ట్రాన్స్ఫారం చేయగలరు.
అందరికీ నమస్కారం. నా పేరు నాథ్ రాజు, మండలం కేసముద్రం, బుక్యారాం తండా జీపీ. ఇక్కడ అధికారంలో అంటే ట్రాన్స్ఫారం ఇది దాదాపు ఇరవై రోజులు అయింది. ట్రాన్స్ఫారం ఇరవై రోజులు ఖాళీపోయింది. ఇప్పుడు దాకా అధికారులు ఎవరు మాకు అందుబాటులో లేరు. ఎవరు ఫోన్ చేస్తే మాకు తెలియదు మాకు తెలియదు అంటారు. ఇప్పుడు అధికారంలో ఉన్నా కానీ కానీ ఓట్ల పది పది స్థానానికి పై అధికారుల నుంచి అయినా కానీ ఎవరు ఆదుకుంటలేరు మాకు. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మొత్తం ఎండిపోతుంది పొలం కింది మొత్తం ఎండిపోతుంది. ఆ ట్రాన్స్ఫార్మర్ ఇప్పుడు అంది దగ్గర దగ్గర ఈ రోజు దాటింది, నెల దగ్గర వస్తుంది. ఇప్పుడు దాకా ఎవరు ఆదుపారలేదు. ఇప్పుడు అందుబాటులో పైసలు రైతులేమో జనరేటర్ కిరాయి తీసుకున్నారు. రోజుకు ఏడు వేలు తొమ్మిది వేలు దాకా ఖర్చుకు వస్తుంది కిరాయి బట్టి. ఇప్పుడు మాది పరిస్థితి ఇట్లా. ఓట్లు ఇప్పుడైతే మంచిగా దగ్గర వచ్చి ఆదుకోవాలి, ఓటుకు వేయాలని అందరూ వచ్చి మా కాళ్ళ మీద పడతారు, వీళ్ళ మీద పడతారు, మంచిగా ఇది చేస్తారు. ఇప్పుడు మాకు కేర్ చేసేటోళ్ళు ఎవరు లేరు.